Namaskar, I'm doctor S A Kumar. ఈరోజు ఒక చాలా ముఖ్యమైన విషయం ఆ, గురించి మనం మాట్లాడతాం. అండ్ దానిలో కొంతమంది దగ్గర నుంచి చాలా క్వశ్చన్ వచ్చింది. లాస్ట్ వీడియో చూసి వాళ్ళ ఆ, నాకు క్వశ్చన్ వేశారు అండ్ కొంతమంది కాల్ కూడా చేశారు. So today will discuss everything all about those questions, and apart from that the important topic is masturbation. So sexual డిసార్డర్స్లు ఈ మాస్టర్బేషన్ది ఒక చాలా ముఖ్యమైన ఆ, భూమిక అన్నమాట. సో దీనిలో మనము నిజంగా చెప్పాలంటే యాక్చువల్లీ మాస్టర్బేషన్ ఎలా ఉంది అండ్ మాస్టర్బేషన్ ద్వారా మనకు లాభం ఏంటి, మాస్టర్బేషన్ ద్వారా మనకు నష్టాలు ఏంటి, ఇదే విషయం ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. అండ్ చాలామంది చాలా క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి ఆ క్వశ్చన్స్ కూడా I will tell you, like so they will get clarified. Masturbation generally ప్రతి ఒక్కరికి ఎలా అనిపిస్తుంది అంటే that maybe ఒక అడిక్షన్ లాగా అనిపిస్తుంది అనమాట. అండ్ చాలామంది చెప్తున్నారు ఏంటంటే మాస్టర్బేషన్ ద్వారా ఆ, చాలా నష్టం జరుగుతాయి, చాలా రకరకాల ఇబ్బంది ఉంటాయి, సో మనము మాస్టర్బేషన్ చేయకూడదు. ఓకే, అండ్ కొంతమంది ఆ, శాస్త్రం ప్రకారంగా ఈవెన్ రకరకాల టాక్స్ వస్తున్నాయి. అండ్ ప్రాక్టికల్గా if you come to the science it is exactly different అనమాట. సో ఆ విషయం మనం ఈరోజు మాట్లాడతాము and it's it's very interesting. So be with me till video end so you can understand everything. And if you have any question you can um, write me on the comment box and I'll definitely answer you, or else you can call me on my mobile number. So this uh, masturbation uh, చేయడం వల్ల ఫస్ట్ మనం చూద్దాము దానిలో బెనిఫిట్స్ ఏమేమి ఉంది. Okay, the first benefit, like suppose ఒకరు మాస్టర్బేషన్ చేస్తున్నారు అనుకోండి, that means వాళ్ళకు ఏమవుతుందంటే they will not go for extra marital affair. Okay, so extra marital అఫేర్కు వెళ్ళకపోతే అక్కడ ఏమవుతుందంటే they will be away from sexual transmitted infections. Okay, so ఈ సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ వల్ల రకరకాల health ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి దీని నుంచి మనం దూరంగా ఉండగలుగుతాం. That is one. The number two, suppose If you think of the ladies, suppose they are doing masturbation, but they are exactly over excited, and over excitement వల్ల, మీన్స్ హైపర్ సెక్సువాలిటీ వల్ల వాళ్ళకు ఏమవుతుందంటే they are unable to tolerate themself. So వాళ్ళకు ఎలా ఉంటుందంటే నేను ఏదో ఒక విధానంగా I have to fulfil my requirement అని ఉంటుంది. సో దీనివల్ల అక్కడ ఏమవుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు డిస్టర్బెన్స్ రావడం అవకాశం ఉంటుంది. If suppose let's ఒక అమ్మాయి ఉంది అనుకోండి, సపోజ్ ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్తో వెళ్ళకుండా లేకపోతే సపోజ్ వాళ్ళకు సెక్సువల్ డిజైర్ చాలా హైగా ఉంది, but she is unable to tolerate. Okay, so అప్పుడు ఏమవుతుందంటే if they are doing masturbation, that means they are hundred percent safe. They don't have any affair with anyone, neither uh, they have the chances for the pregnancy, nothing. So uh, this is also another benefit. Number three, మనం చూస్తే when there is a need, means you are highly excited and you are having high sexual mood, you are, let us say you are always into high sexual mood. So in in such cases, if you are doing masturbation, suppose మీరు మాస్టర్బేషన్ చేస్తున్నారు అనుకోండి, so that means hundred percent you are safe. Okay, and the number four, like suppose మీకు మాస్టర్బేషన్ చేయడానికి మీకు ఎక్కడ ప్లేస్ దొరకలేదు, otherwise you are into very high sexual desire and high sexual mood వచ్చినప్పుడు మీకు ఇరెక్షన్ వస్తుంది, దాంతో బట్టి you are unable to tolerate your self. And దాంతో బట్టి ఏమవుతుందంటే ఈ హై సెక్సువల్ డిజైర్కు మీరు ఫుల్ఫిల్ చేయడానికి if you are doing masturbation, that is always good only, because your tension will get relief if you are into such kind of tension in the mind. And దానివల్ల ఏమవుతుందంటే మైండ్ డిస్టర్బెన్స్ వస్తుందన్నమాట. సో ఆ డిస్టర్బెన్స్కు మనం అవాయిడ్ చేయాలంటే మనం మాస్టర్బేషన్ చేయాలి, తప్పదు. Okay, and once you are doing masturbation, that means you are hundred percent relieved, you are hundred percent relaxed. Okay, so this is also the fourth benefit. And like some people, they have written actually, even they have message me. So వాళ్ళు ఏం చెప్పారంటే, లైక్ ఒక అబ్బాయి ఫైవ్ ఇయర్స్ అబ్బాయి మాస్టర్బేషన్ చేస్తున్నారు. ఓకే, ఆ ఫైవ్ ఇయర్స్ అబ్బాయి మాస్టర్బేషన్ చేయడం మంచిదా కాదా, and in case is there any sort of solution for this అని వాళ్ళు అడిగారు అనమాట. సో నా ఒపీనియన్ ప్రకారంగా, even if you think of medical science, see, this masturbation is not a disease, okay? It may be like uh, hypersexuality. If you are into hypersexuality, uh, sexual desire is very high, means it may be from the childhood, okay? Maybe uh, at the age of uh, fifth or sixth years, uh, doesn't matter. Even వాళ్ళు ఏం రాశారంటే, మా అబ్బాయికు ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఇప్పుడు, బట్ ఈ టైంలో కూడా మేము వాళ్ళకు చూసాము, లైక్ వాళ్ళ మాస్టర్బేషన్ చేయడం మొదలుపెట్టారు. Then how come it is possible and is it good for health or not? Okay, and many people are telling it is not good. So దీనికి సొల్యూషన్ ఏంటి? బట్ నా ఉద్దేశం ప్రకారంగా, if suppose his sexual desire, his his sexual mood is very high, maybe some sort of hormonal changes is going on. So దానివల్ల వాళ్ళకు మాస్టర్బేషన్ చేయాలి అనిపిస్తుంది. And if he's doing it, there is nothing is wrong in that, okay? So as per the medical science, nothing is wrong and it's absolutely safe. And దీన్ని బట్టి చూస్తే మనము hundred percent masturbation is safe. And if you think of the minus point, there is no minus point at all in this. So ఎప్పుడైనా సరే, if you are having high sexual desire, you can do masturbation. There is no doubt at all, and it's always healthy because the, um, uh, on daily basis, if you think, in one particular second, we are getting around one thousand five hundred sperm generation in the body. So uh, when we are uh, producing so much, nothing is wrong by going out, okay? So uh, on my opinion, it's one hundred percent safe and uh, you can enjoy the masturbation. And if you are having high sexual mood, you are must welcome for to masturbation. Thank you.